హైదరాబాద్ మాదాపూర్లోని ఒక సాఫ్ట్వేర్ కంపెనీ అయితే బోర్డు ఎత్తేసినట్లయితే మనకు తెలుస్తుంది. దానికి సంబంధించి అంటే ఇక్కడ చాలామంది డబ్బులు కట్టి అయితే ఇందులో ఉద్యోగాలు సాధించారు. అయితే వీరు ఆరు నెలల నుంచి వీరికి జీతాలు లేవని చెప్పేసి అయితే వీరు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే తాజాగా కంపెనీ వద్దకు వస్తే కంపెనీ మొత్తం మూసేసినట్లు, లాక్ చేసి వెళ్ళిపోయినట్లయితే చెప్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు బాధితులు ఉన్నారు. అసలు ఏమైంది బ్రదర్?
అన్న, మేము ఇక్కడ కంపెనీకి సాఫ్ట్వేర్ జాబ్స్ అని కన్సల్టెన్సీ ద్వారా వచ్చాము. వాళ్ళ నుంచి ఒక్కొక్కరు నుంచి పర్ హెడ్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ నుంచి అంటే రెండు లక్షల యాభై వేలు, మూడు లక్షలు ఇలా తీసుకున్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాకేజ్ ఇచ్చారు. ఇప్పుడున్న జనరేషన్, ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటంటే కరోనా తర్వాత నుంచి జాబ్స్ అనేది చాలా కరువు అయిపోయినాయి. సాఫ్ట్వేర్ కంపెనీల్లో జాబులు రావాలంటే చాలా కరువు అయిపోయినాయి. దానివల్ల ఇప్పుడు ఏడో బయట బ్లాక్లోనో బ్యాక్ ఇది వచ్చేసి కంపెనీ వచ్చేసి synergy universal software company.
ఏం కంపెనీ ఇది? ఏం కంపెనీ?
ఇక్కడ ఇది స్టార్టప్ కంపెనీ, ఎంఎన్సీ అయితే కాదు, ఇది స్టార్టప్ కంపెనీ. ఇక్కడ అన్ని ప్రతి ఒక్క ఎంప్లాయ్తో డబ్బులు కలెక్ట్ చేశారు. ప్రతి ఒక్కరి దగ్గర నుంచి రెండు లక్షల నుంచి మూడు లక్షల దాకా తీసుకున్నారు. శాలరీస్ పర్ఫెక్ట్గా ఇవ్వట్లేదు. మాకు తెలిసినంత వరకు అయితే ఏదో వన్ ఇయర్ బ్యాక్ ఇచ్చాము, ప్రాజెక్ట్స్ నడిచాయి అవి ఇవి అని చెప్తున్నారు. కానీ ఈ రోజు వరకు మేనేజర్లు కానీ ఏ ఒక్కరు ఫోన్లు చేస్తే, హెచ్ఆర్లు కానీ ఫోన్లు చేస్తే లోపలికి రా కంపెనీకి రావట్లేదు. మేము ఫోన్లు చేస్తే రెస్పాన్స్ అవ్వరు. ఇక్కడ ఓన్లీ ఇంటర్న్షిప్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు డైలీ ఏదో ఒకటి చెప్పేసి వెళ్తుండ్రు.
ఓకే,
మొన్న చెక్స్ ఇచ్చారు, ఆ చెక్స్ మేము బ్యాంక్ వెళ్ళి చెక్ చేస్తే ఫేక్ చెక్స్. ఎప్పుడు చెక్ బౌన్స్ అవ్వడం కాదు, అకౌంట్సే క్లోజ్.
అంటే చెక్ బౌన్స్ అయినాయా? మరి మీరు కేసు పెట్టారా? Cheating కేసు పెట్టారా?
మేము ఆల్రెడీ ఎఫ్ఐఆర్ కూడా చేసాము. ఈ కంపెనీ మీద బోల్డ్ అనే కేసెస్ ఉన్నాయని కూడా వాళ్ళు అక్కడ కూడా చెప్పడం జరిగింది.
సో మొత్తంగా ఎంత కట్టారు కంపెనీకి?
కంపెనీకి మొత్తం మీద దాదాపు ఒక ఐదు వందల మంది ఉన్నారు. ఐదు వందల మంది కూడా కలిపితే ఒక ఇరవై ముప్పై కోట్ల అవ్వచ్చు అందరి దగ్గర కూడా కలిపేసి.
ఓకే,
చాలా వరకు కొంతమంది డబ్బులు కట్టి ఇంకా రాక వదిలేసుకున్న వాళ్ళు ఉన్నారు. నాకు తెలిసి ఏదో ఒకరు ఇద్దరు అన్నారు, నేను కన్ఫామ్ అయితే తెలియదు. ఒకరు ఇద్దరు బయట వాళ్ళు అన్నారు సూసైడ్ కూడా జరిగింది అనేసి.
యజమాని ఏం చెప్తుంది అసలు?
ఇక్కడ మేనేజర్స్ ఏం చెప్తున్నారు అంటే కంపెనీ లాసెస్లో నడుస్తుంది. ఇప్పుడు కంపెనీ లాసెస్లో నడుస్తున్నప్పుడు ఎందుకు రిక్రూట్మెంట్ చేసుకున్నారు? ఇప్పుడు ప్రాజెక్ట్స్ మే జనవరి నుంచి ప్రాజెక్ట్స్ లేవు. జనవరి నుంచి ప్రాజెక్ట్స్ లేనప్పుడు మార్చి, ఏప్రిల్, మే ఎందుకు హైరింగ్ చేసుకున్నారు?
సో ఇక్కడ
డబ్బులు తీసుకొని ఎందుకు హైరింగ్ చేసుకున్నారు? డబ్బులు కూడా తీసుకున్నారు. మరి డబ్బులు తీసుకొని ఎందుకు హైరింగ్ చేసుకున్నారు?
ఓకే, అంటే పోలీసులు ఏమన్నారు? పోలీసులు ఫిర్యాదు చేస్తే ఏమన్నారు?
కేసు టేకప్ చేశారు, మేము పిలిపిస్తాము అన్నారు వాళ్ళు, మేము యాక్షన్ తీసుకుంటాము అన్నారు. మేము
అంటే దీని వెనక ఏదో రాజకీయ నాయకులు ఉన్నారని చెప్పేసి మిమ్మల్ని భయపట్టిస్తున్నట్లుగా చెప్తున్నారు, నిజమేనా?
రాజకీయ నాయకులు ఇవన్నీ అయితే ఏం లేవు. ఇక్కడ ఇది బిల్డింగ్ వచ్చేసి ఎవరు సన్నోన్ పర్సన్, ఒక దీంట్లో ఉన్న రసూల్ అనే వ్యక్తి ఈ బిల్డింగ్ రెంట్కి తీసుకున్నాడంట. ఇందాక రసూల్ అనే వ్యక్తితో మాట్లాడడం జరిగింది. ఆయన ఫోన్ చేస్తే ఇప్పుడు రమ్మని పిలిస్తే నేను అవుట్ ఆఫ్ సిటీలో ఉన్నాను, నేను ఎక్కడ ఉన్నాను, నేను రేపు మార్నింగ్ పదకొండింటికి వస్తానని చెప్తున్నాడు. ఇక్కడ రెంట్లు కూడా సరిగ్గా పే చేయలేదు. ల్యాప్టాప్స్ మా కంపెనీకి ఎంప్లాయీస్కి ల్యాప్టాప్స్ ప్రొవైడ్ చేస్తాడు. ఆ యాజమాన్యం కూడా రావడం జరిగింది. ఆ యాజమాన్యం కూడా మాకు పదిహేను లక్షల వరకు రావాలి, మా కంపెనీ ఇవ్వట్లేదని చెప్పి జరగడం జరి చెప్పడం జరిగింది. ఇక్కడ ఒక వచ్చేసి ఇప్పుడు అందరము పలిచిన వాళ్ళం కాదన్న,
సో ఫైనల్గా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఇప్పుడు మాకు కరెక్ట్ శాలరీస్ రాలేదు. ఇప్పుడు శాలరీస్ కోసం మేము ఫైట్ చేస్తున్నాము, మాకు రావాల్సిన డబ్బు కోసం మేము ఫైట్ చేస్తున్నాము.
ఓకే,
మాకు రెండు రావాలి. ఎందుకంటే ఇన్ని రోజులు మేము వీళ్ళు కూర్చోబెట్టి కంపెనీలో కూర్చోబెట్టిరు చేసారు, మాకు టైం వేస్ట్.
అవును,
ఇదే డబ్బులు మాకు రిటర్న్ ఎప్పుడు వచ్చింటే ఈ శాలరీలు రాకపోయినా పర్లేదు, అప్పుడే డబ్బులు ఇచ్చింటే మేము బయట వేరే కంపెనీలో అయినా చూసుకునే వాళ్ళం.
ఓకే,
ఇప్పుడు శాలరీ లేదు, మీరు కట్టిన డబ్బులు లేదు, రెండు రాలేదు. మాకు ఇప్పుడు రెండు కావాలి. ఇప్పుడు
చెప్పండి బ్రదర్, మీరు ఏమంటున్నారు?
అన్న ఇదిగో అన్న, ఆ, ఇక్కడ మీరు డైరెక్ట్ చూడొచ్చు.
ఓకే
సైబర్ క్రైమ్లో కంప్లైంట్ ఫైల్ అయింది
ఆల్రెడీ వేరే వాళ్ళు కంప్లైంట్ చేశారు. ఎప్పుడు ఉమ్, మొన్న
ఓకే గతంలో యా
మొన్న రీసెంట్గా చూపిస్తాను.
ఫిఫ్త్ మంత్లో.
యా మీరు చూస్తున్నారు కదా.
అది జూమ్ జూమ్
సో ఈ కంపెనీ మీద, సినర్జీ యూనివర్సల్ కంపెనీ మీద అయితే ఇప్పటికే పోలీసులకు ఫిర్యాదు చేసినట్లయితే వీరు చెప్తున్నారు.
ఆల్రెడీ
దాదాపు ప్రతి ఒక్కరి దగ్గర రెండు లక్షల నుంచి మూడు లక్షలు వసూలు చేశారు. దాదాపు ఇరవై కోట్ల వరకు కూడా వసూలు చేసి కంపెనీ ఎత్తేసారని చెప్పేసి అయితే బాధితులు ఆరోపిస్తున్నారు. ఎందుకంటే తాము ఆ డబ్బులు పెట్టి ఇందులో ఉద్యోగం జాయిన్ అయినామని, జాయిన్ అయిన తర్వాత మమ్మల్ని ఆరు నెలల పాటు పనిచేయించుకొని జీతాలు ఇవ్వలేదని చెప్పి చెప్తున్నారు. మనం చూస్తున్నాం వారు కంప్లైంట్ ఇచ్చిన కాపీ కూడా ఇక్కడ ఉంది. సో మీరు ఫైనల్గా ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఏముందన్న, ఇక్కడ ఎవ్వరు నార్మల్గా అయితే అందరూ కట్టింది జాబుల కోసమే. వేరే దాంట్లో జాబ్ ట్రై చేసి రాక ఇట్లా చేసుకున్నాం కదా.
ఓకే
ఇప్పుడు మా డబ్బులు మాకు ఇస్తే ఈ వదిలేయడము, ఈ జాబ్ ఫీల్డ్ ఎట్లాగో ఫేక్ అని అర్థమైపోయింది. ఈడే కాదు, ఇంకొక పది కన్సల్టెన్సీ దగ్గరకు పోయినా కూడా వాళ్ళు కూడా ఇంతే చేస్తారని అర్థమవుతుంది.
ఓకే
ఏదో ఒకటి చేసుకోవడానికన్నా మన మా మనీ మాకు రిటర్న్ వచ్చినాయి అనుకో, సమ్ ఏదో ఒకటి చేసుకోవచ్చు.
ఇదిగోండి, మేము ఈరోజు భవా భవానీ అనే manager, operational manager, company manager, ఆమెకి దా దాదాపు డైలీ నేను వంద దగ్గర దగ్గర యాభై నుంచి వంద కాల్స్ కొడుతున్నా. నా కాల్ లిస్ట్ కూడా చెక్ చేసుకోండి, దాదాపు యాభై నుంచి వంద కాల్స్ కొడుతున్నాను. ఆమె ఈరోజు రిప్లై ఇచ్చింది, if you gave a word but I you would not to done, kept me quiet without helping you. అంటే ఆమె నేను మీకు హెల్ప్ చేయలేను, ఎందుకంటే మీ పద్దెనిమిదో తేదీ మేమందరం వచ్చి ఇక్కడ ఫైట్ చేసాం. బెంగళూరు నుంచి వచ్చారు ఎంప్లాయీస్, వాళ్ళు వచ్చి ఫైట్ చేశారు. ఆ రోజు ఒక అబ్బాయి రాంగ్గా మాట్లాడడం వల్ల ఒక అబ్బాయి ఒక అతను కొట్టాడు, ఒక వాయిస్, ఆ అబ్బాయి అబ్యూస్ వర్డ్స్ వాడాడు ఒక అమ్మాయిని, దానివల్ల కొట్టారు, కొట్టడం జరిగింది.
వాయిస్ రికార్డింగ్ కూడా ఉందన్న, పంపించు
ఆ వీడియోస్ తీసినామని చెప్పేసి ఈరోజు ఆమె ఏం చెప్తుందంటే, మీరు వీడియోస్ తీసి గ్రూప్లలో పెట్టారు, దానివల్ల మేము మీకు హెల్ప్ చేయలేము, మీరు ఏదైనా వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి మాట్లాడుకోండి, ఆఫీస్లో ఏం ఎవరైనా మేనేజర్స్ ఉంటే ఎవరైనా ఉంటే మాట్లాడుకోండి అంటున్నారు.
అన్న.
ఇక్కడ వస్తే ఎవరు ఎక్కరు లేరు.
ఇందులో మెయిన్ ఎవరెవరు ఉన్నారంటే గిరీష్ రాజు ఒకడు, భవానీ మెయిన్ హెడ్ వీళ్ళందరికీ.
ఓకే
ఎందుకంటే ఆమె నలభై మంది ఇట్లా కూర్చుంటే కూడా ఆ నలభై మందితోనే మా నలభై మందిని ఒక్కటే ఒక్కటే సింగిల్ ఆవిడ ఒక్కటే హ్యాండిల్ చేసింది.
సింగిల్ హ్యాండ్ ఆయన ఒక పర్సన్, ఆమె ఒక పర్సనల్ లాయర్ని పెట్టుకుందంట.
ఓకే
ఆమె ఏమనంటే ఏదైనా మాట్లాడితే క్వశ్చన్ వేస్తే పిఎస్కి వెళ్ళి మాట్లాడుకోండి అంటారు.
నువ్వు పిఎస్కి ఓ
ఇంతకుముందు ఒకసారి ఏదో ఒక పర్సన్ ఇట్లాగే పొలిటీషియన్ ఎవరినో తీసుకొచ్చి మాట్లాడిస్తే వాళ్ళ లాయర్ వచ్చాడంట. లాయర్ వచ్చేసి మీరు కంపెనీతో గొడవ పడాల్సిన అవసరం లేదు, కంపెనీ ఎటువంటి అమౌంట్ పే చేసే ఇది లేదు, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ కాదని చెప్పి మాట్లాడారని జరిగింది.
మీకు ఏమైనా డాక్యుమెంట్స్ ఉన్నాయా? మీరు అంటే మీరు డబ్బులు కట్టారు కదా, దానికి సంబంధించి ఏమైనా రిసిప్ట్స్ ఏమైనా ఇచ్చారా?
అన్న రిసిప్ట్లు ఏం లేవు, డబ్బులు కట్టిన ప్రూఫ్లు అన్నీ ఉన్నాయి,
డబ్బులు డబ్బులు కట్టే రిసిప్ట్స్ ఏం లేవు, మాకు ఆఫర్ లెటర్ ఉన్నాయి, ప్రూఫ్లు మేము ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి, అవి ప్రూఫ్లు ఉన్నాయి.
ఓకే
ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి. ఇంకా అదే కాక కన్సల్టెన్సీ వాళ్ళ దగ్గర నుంచి రికార్డింగ్స్ ఉన్నాయి. మధ్యలో Girish రాజు ఏమన్నాడంటే నేను మాట్లాడతాను, నేను చేస్తాను, ప్రాజెక్ట్స్ ఉన్నాయని చెప్పేసి అన్నాడు.
okay
కానీ గిరీష్ రాజు అంతకన్నా ముందే ఒక ఫిఫ్టీన్ డేస్ ముందే, అంటే మేము జాయిన్ అయ్యే ఫిఫ్టీన్ డేస్ ముందే తన కంపెనీ నుంచి ఇట్లా జరుగుతుందని చెప్పి చేసి పంపించేశాను, టర్మినేట్ చేసేసానని చెప్పేసి అనేది.
okay
కానీ ఇందులో భవానీ కూడా ముప్పై ఐదు లక్షలు కట్టించుకుంది.
okay
Bhavani పేరు మీదనే వాళ్ళ భవానీ అకౌంట్కే ట్రాన్సాక్షన్స్ జరిగినాయి.
okay
ముప్పై ఐదు లక్షలు అన్న ఇప్పుడే వెళ్ళిండు.
ఇప్పుడు ఒక అతను ముప్పై ఏడు లక్షలు ట్రాన్సాక్షన్ చేసిండు, రెండు ఒక పర్ హెడ్ వచ్చేసి రెండు లక్షల ముప్పై వేలు ఒక్కొక్కరి నుంచి.
okay okay
ఇలాగా ఆమె డైరెక్ట్గా నేను భవానీకే వేసానని చెప్పి ఇప్పుడు మా దగ్గర ప్రూఫ్లు చూపించి వెళ్ళాడు ఆయన.
okay
ఇప్పుడు ఆమె మేము ఫోన్ చేస్తే రెస్పాండ్ అవ్వదు. ఎక్కడ చే- మేము అడ్రస్ల కోసం ట్రేస్ అవుట్ చేయడానికి ఎన్ని తిప్పలు పడుతున్నామో అన్ని తిప్పలు పడుతున్నాం.
యా, చూశారు కదా, సినర్జీ యూనివర్సల్ అయితే నిరుద్యోగుల దగ్గర భారీ ఎత్తున డబ్బులు గుంజి అయితే బోర్డు తిప్పేసింది. దాదాపు ఇరవై కోట్ల వరకు అయితే ఈ బాధితుల నుంచి సేకరించి బోర్డు తిప్పేశారు. సో ఇప్పుడు బాధితులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.